ఏమైంది?
నాకు చాలా భయంగా ఉందిరా.
దేనికి?
దేనికేంటి? మా పేరెంట్స్ లేని టైంలోనే నేను ఎంత రిస్క్ చేశానో తెలుసా? ఇంట్లో ఎవరూ లేని టైంలోని ఒక అబ్బాయి మా ఇంటికి వచ్చి నా రూమ్లోకి దూరాడని ఎవరైనా నా పేరెంట్స్కి చెప్పారంటే ఇంకంతే నా పని, చంపేస్తారు నన్ను.
ఇంత భయపడేదానివి నన్ను ఎందుకు పిలిచావు?
నైట్ అవ్వగానే మొదలు పెడతావు కదా నీ కామ పిచ్చి. అది భరించలేక నువ్వు బ్రతిమలాడుతుంటే చూడలేక పిలిచాను. అయినా నేను ముందు నుండి చెప్తూనే ఉన్నా నైట్ కాల్స్ వద్దని.
ఛాన్స్ దొరికింది కదని తప్పంతా నా మీద తోసేయకు. నేను నార్మల్గానే మాట్లాడతాను, నువ్వే బేబీ రొమాంటిక్గా మాట్లాడొచ్చు కదా అని స్టార్ట్ చేస్తావు.
ప్రేమించిన వాడితో మాట్లాడితే తప్పేంటి?
తప్పు లేదు, కానీ తప్పంతా నా మీద తోయడమే తప్పు.
నేను అమ్మాయినరా, తర్వాత నా పరిస్థితి ఏంటో నీకు అర్థమవుతుందా?
ప్రశాంతి, నువ్వు ప్రశాంతంగా ఉండు. నేను ఎవరు చూడకుండా జాగ్రత్తగా ఇంటి లోపలికి వచ్చాను, ఎవరు చూడకుండానే బయటికి వెళ్ళిపోతాను. నేనేదో తప్పు చేయాలని రాలేదు, నీతో కాసేపు పడుకుందామని వచ్చాను అంతే.
పడుకోవడం ఏంట్రా?
అమ్మా తల్లి, పడుకోవడం అంటే ఆ పడుకోవడం కాదు, నీ పక్కనే పడుకొని మాట్లాడుకుందాం అంటున్నా, కాసేపు టైం స్పెండ్ చేద్దాం అంటున్నా.
ఏదో నీ మీద పిచ్చి ప్రేమ ఉంది కదా అని నువ్వేం చేసినా ఊరుకుంటాను అనుకుంటే మాత్రం ముందే చెప్తున్నా, నిన్నే కొత్త చెప్పులు కొన్నాను, తెగేదాకా కొడతాను.
అంత అదృష్టం నాకేం వద్దులే.
అంటే ఏం చెయ్యవా?
అంటే ఏంటి ఇప్పుడు నేనేమైనా చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా ఏంటి?
చిచ్చి, నేనెందుకు అలా అనుకుంటాను? నేను అమ్మాయిని, నాకెందుకు అలాంటి థాట్స్ వస్తాయి?
అమ్మాయిల గురించి, అమ్మాయిలకు వచ్చే థాట్స్ గురించి నువ్వే చెప్పాలి, ఎంత పద్ధతిగా ఉంటాయో.
ముందు మీకంటూ ఒక క్లారిటీ ఉండాలిరా. మాకు ఏ నాలెడ్జ్ లేకపోతే ఇంత చదువుకున్నావు నీకు ఇది కూడా తెలీదా అంటారు. మాకు నాలెడ్జ్ ఉంది అంటే మా మీద డౌట్ పడతారు. ఏదన్నా ప్రాబ్లమే మీతో.
ఈరోజు ఏంటి స్పెషల్?
ఏం స్పెషల్?
ఫస్ట్ టైం ఇంటికి వచ్చా కదా, వంట ఏం చేసావు?
వంట? నువ్వు నా నుండి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, నాకు వంట రాదు.
మరి నన్ను ఎందుకు పిలిచావే?
అంటే ఏంటి ఇప్పుడు నువ్వు మా ఇంటికి తినడానికి వచ్చావా?
అంటే టైం అవుతుంది కదా, ఆకలేస్తుంది.
పక్కన అమ్మాయిని పెట్టుకుని తిండి గురించి మాట్లాడుతున్నావు చూడు, నువ్వు మామూలు ముద్దపప్పు కాదురా.
పప్పు అంటే గుర్తుకొచ్చింది, ఈరోజు మా అమ్మ పప్పు మామిడికాయ చేసింది. వేడిగా ఉన్నప్పుడే తినేమని మరీ మరీ చెప్పింది. మా అమ్మ చేసిన పప్పు మామిడికాయని పక్కన పెట్టి నీకోసం వస్తే నువ్వు చేసే మర్యాద ఇదా? ఏమైంది, కంట్లో నలిసైనా పడిందా?
ఆకలేస్తుందా? నన్ను తినేయ్. అప్పుడు కూడా ఆకలి తీరకపోతే ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ ఉన్నాయి, అవి కూడా తినేయ్.
పిచ్చిదానా, మనిషిని ఎవరైనా తింటారా?
వచ్చినప్పటి నుండి తింటున్నావు కదా. అసలు ఈ మూమెంట్ కోసం ఎన్నాళ్ళ నుండి వెయిట్ చేస్తున్నానో తెలుసా?
తొక్కల మూమెంట్ ప్లాన్ చేస్తే ఇలాంటి మూమెంట్స్ ఎప్పుడైనా వస్తాయి. మా అమ్మ చేసిన పప్పు మామిడికి మళ్ళీ వస్తుందా?
మీ అమ్మని చేయమంటే మళ్ళీ చేస్తుంది కదరా, దానికెందుకు ఇంత ఓవరాక్షన్ చేస్తున్నావు?
మా అమ్మ నా కోసం కష్టపడి చేసింది, ప్రేమతో చేసింది. దాని వాల్యూ నీకేం తెలుసు?
నువ్వు పప్పు మామిడికాయకి ఇచ్చినంత వాల్యూ కూడా నాకు ఇవ్వట్లేదు. నేను నీకోసం ఎంత రిస్క్ చేశానో అర్థమవుతుందా? మీరు మమ్మల్ని Love చేస్తున్నారనుకుంటున్నారంతే, మీరు చేసేది Love కాదు. అసలు మీకు Love చేయడమే తెలీదు.
ప్రశాంతి, ఆకలి వస్తుంది.
బాగానే ఉండేవాడి కదరా, ఇలా తయారయ్యావేంటి? మీ అమ్మ పప్పు మామిడికాయ, పప్పు తోటకూర ఇవన్నీ పెట్టి నిన్ను పెద్ద పప్పు గల్లా తయారు చేసింది.
ఆకలిస్తుంది అనడం కూడా తప్పేనా? నువ్వు ఇంటికి రమ్మంటే నా కోసం చాలా ఐటమ్స్ చేస్తుంటావు, అన్నీ బాగా తినాలని మార్నింగ్ టిఫిన్ కూడా తినలేదు.
సారీ, Love ఈ విధంగా చూపించాలని నాకు తెలీదు. నీకోసం వంట చేయడం నేర్చుకుంటా. మీ అమ్మగారు ఆల్రెడీ నాకు చాలాసార్లు చెప్పారు నువ్వు ఆకలికి ఉండలేవని. నాదే తప్పు.
తప్పు చేయాలని నాకు ఉంటుంది ప్రశాంతి, కానీ మిగతా వాళ్ళకి నాకు తేడా లేకుండా పోతుంది. నేను నీ పరువు తీసేలా కాదు, నీ గౌరవం పెంచేలా ఉంటాను.
నువ్వు మా ఇంటికి రావడం ఎవరైనా చూస్తే నన్ను తప్పుగానే అనుకుంటారు.
ఈ సొసైటీ గురించి నువ్వెందుకు థింక్ చేస్తున్నావు? దానికి ఎటువంటి వాల్యూ లేదు. మనం తప్పు చేసాం లేదో మనకు తెలిస్తే చాలు. లవ్కి లిమిట్స్ ఉంటాయి ప్రశాంతి, మనం లిమిట్స్లోనే ఉందాం.
అయితే ఇప్పుడేంటి, నువ్వు మా ఇంటికి తినడానికి వచ్చావా?
కాబోయే పిల్లం వంట ఎలా చేస్తుందో తెలుసుకుందామని వచ్చాను.
తెలుసుకున్నావా?
బాబెట్టావు కదా, కడుపు నిండిపోయింది.
సరే, ఫుడ్ ఆర్డర్ పెడతాను, నీకు ఓకే కదా? కలిసి తిందాం.
నీకు ఫుడ్ మీద ఎందుకురా ఇంత ఇంట్రెస్ట్?
ఫస్ట్ వాల్యూ ఇవ్వాల్సింది మనిషికి, తర్వాత ఫుడ్కి, మిగతా ఏమైనా చెత్త.
అంటే నాకే వాల్యూ లేదా?
నువ్వు మనిషివి కాదా?
అంటే అందరితోనే నేనునా?
నువ్వేమైనా పైన దిగొచ్చావా?
నీలాంటి మెంటల్గాన్ని ప్రేమించాను చూడు.
నాలాంటి మెంటల్గా Love చేసావు కాబట్టే నీకు గుర్తింపు. లైఫ్లో ఏదైనా పీకలన్నా ఏదైనా సాధించాలన్నా నాలాంటి మెంటల్ గల వల్ల అవుతుంది.
ఆ పీకుతావులే, కానీ నీలాంటి మెంటల్గాన్ని భరించడం అంటే మామూలు విషయం కాదు.
మొయ్యగలిగే వాళ్ళకి బాధ్యతలు ఇస్తాడమ్మా దేవుడు.
తొక్కలో సినిమా డైలాగులు కొట్టావంటే మూతి మెత్తంతా.